హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే, చూస్తున్నారు కదా, ఇంత పెద్ద బాబా విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేయడం అంటే మాటలేం కాదు. అయితే ఇది మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో మా వదిన ప్రతిరోజు ఈ విగ్రహానికైతే అభిషేకం చేస్తారనమాట. అయితే ఏంటి అంటే మార్నింగు చాలా వేరంగా లెగిచి ఈ విగ్రహానికైతే నిత్య కైంకర్యాలు అంటే స్నానము అన్నీ మొత్తం చేయించి అభిషేకాలు చేయించి బాబా గారికి ఎంతో అందంగా అలంకరించి చాలా బాగా పూజలు అయితే చేస్తారు. అయితే అంతేకాకుండా నైవేద్యాలు అన్నీ ఎలా అంటే కోవిల్లో మనం ఎలా అయితే ప్రతిరోజు బాబా గారికి ఎలా చేస్తారో షోడశోపచారాలతో, అలాగే ఇక్కడ ఇంట్లో కూడా ఆవిడైతే ప్రతిరోజు చేస్తారు ఇలాగే పూజలు అయితే. చూస్తేనే చూడండి, ఇంత పెద్ద విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేయడం అంటే అది అంత ఈజీగా జరిగేదైతే కాదు. ఎంతో నియమనిష్టలతో ఎంత బాగా చేస్తే కానీ ఇది అవ్వదు కదా. అయితే చూడండి, ప్రతిరోజు ఇలానే చేస్తారనమాట అన్నీ అభిషేకాలు అన్నీ. అయితే అంతా అయిన తర్వాత అలంకరణ కూడా చాలా బాగా చేస్తారనమాట. మనకి అది ఇంట్లో విగ్రహం చూసాము అన్న ఫీలింగ్ కలగదనమాట, కోవిల్లో చూస్తున్నామా అన్నట్టు ఉంటుంది. అంత బాగా అయితే అలంకరిస్తారు. చూడండి, ఇది అన్నీ ఎంత దీనిగా చేశారో మొత్తం అంతా చూసేయండి ఇంకా.
ఇగోండి ఇలా చూస్తున్నారు కదా, అంత అభిషేకాలన్నీ అయిపోయాక ఎంత బాగా అలంకరించారో. చూస్తే ఎవరైనా ఇది ఇంట్లో ఇలా అలంకరించారు, ఇంట్లో పూజ చేస్తున్నారని అనుకోరు కదా, కోవిల్లో విగ్రహం లాగా అనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.